దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములు మనం చూసినట్లయితే సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనములో దేవుని యొక్క వాక్యం ఇలాగ మనకు తెలియపరుస్తున్నది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి వినయముతో జీవిస్తారో వారి ప్రతిఫలమును అనుభవిస్తారంట. ఎలాంటి ప్రతిఫలము అనుభవిస్తారంటే, మొదట మనం చూసినట్లయితే ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తాడంట, రెండవది ఘనతను అనుగ్రహిస్తాడంట, మూడవది జీవమును అనుగ్రహిస్తాడంట, నాలుగవది కృప చూపిస్తాడంట, ఐదవది నీతిని అనుగ్రహిస్తాడంట. ప్రియులారా, మనము నీతిగా నడుచుకున్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తాడని వాక్యము ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. ప్రేమించేది కాకుండా ఎవరు దీని మనసు కలిగి జీవిస్తారో వారి మధ్యన నివసిస్తానని, వాళ్ళు నివసిస్తానని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది. కాబట్టి మనము ఈ లోకములో ఎలా జీవించాలంటే మొదట నీతి కలిగి జీవించాలి, రెండవది భక్తి కలిగి జీవించాలి, మూడవది విశ్వాసము కలిగి జీవించాలి, నాలుగవది ప్రేమ కలిగి జీవించాలి, ఐదవది ఓర్పు కలిగి జీవించాలి, ఆరవది సాత్వికమును ధరించుకొని మనం జీవించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము. దేవుడు మనల్ని నివసిస్తాడు. ప్రియులారా, అలాగ ఉండకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకుండా ఈ లోకములను జీవించినట్లయితే ఘనతను, ఐశ్వర్యాన్ని, జీవమును, నీతిని, కృపను పొందగలమని ఈ వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్న. ఈ లోకములో మనము భక్తిహీనతను, ఈ లోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతికినప్పుడు దేవుడు మనల్ని నివసిస్తాడని ఆయన తేటగా తెలియపరుస్తున్నాడు. ఆయన మన హృదయంలో నివసించాలని, మనల్ని ఆశీర్వదించాలని, దీవించాలని, ప్రతి విధమైన ఆశీర్వాదములను పొందుకోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. అయితే మనము ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి వినయము కలిగి జీవించినప్పుడు దేవుడు మనల్ని నివసిస్తాడని వాక్యము తెలియపరుస్తూ నీతికి తగినట్లుగా మన నివాసాలను కూడా ఆయన వర్ధిల్లింప చేస్తాడు ప్రియులారా. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన అనుగ్రహించిన తన వాగ్దానాలను, తన యొక్క వాక్యాన్ని మన హృదయములుంచుకొని ఐశ్వర్యముతోను ఘనతతోను జీవముతోను కృపతో మనం జీవించాలని నేను ఈ వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన అనుగ్రహించే మేలులను పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే ఈ లోకములో ఉన్న వాటిని అనుసరించకుండా, లోకం వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ వినయ మనసు కలిగి దీనత్వము కలిగి మనం జీవించినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం, ఐశ్వర్యాలను మనం పొందుకుంటాము. అలాగ లేకుండా జీవించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం, ఐశ్వర్యాన్ని మనం పొందుకోకుండా ఈ లోక సంబంధమైన జీవితం జీవించినట్లయితే మనము దేవుని యొక్క ఆశీర్వాదాలు మన దగ్గరికి రావని ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మహాగణుడు, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇంతవరకు తండ్రి మాటలు ప్రతి మాటను నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే వినయము కలిగి వినయకు ప్రతిఫలమును అనుగ్రహిస్తూ చెప్పిన విధానం బట్టి నీకే స్తోత్రం. ఐశ్వర్యమును, ఘనతను, జీవమును, నీతిని, కృపను అనుగ్రహిస్తూ చెప్తున్న విధానం బట్టి నీకే స్తోత్రం నాయన. ఈ లోకంలో జీవిస్తున్న మేము తండ్రి నీ కృపతో నీ ఐశ్వర్యంతో బ్రతికే సాయం చేసి నీ కృపను వర్ధిల్లింప చేయమని వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదకరంగాను దీవెనకరమును సాయం చేసి నీ కృపలో నీ దయలో నడిపించమని యేసుక్రీస్తును బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.